ఈరోజు దోసకాయ పచ్చిమిర్చి వేసి చింతపండు ఎల్లిపాయ దీంతో పాటు ఉప్పు కూడా వేసి దోసకాయ పచ్చి దెబ్బల పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. దోసకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, దోసకాయలన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దోసకాయ విత్తనాలు తీసి పక్కన పెట్టుకున్నా. ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి, చింతపండు, ఎల్లిపాయలు తీసి పెట్టుకున్న దోస విత్తనాలు అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్న. ఉప్పు వేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసా. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పచ్చక్కల పచ్చడి తిరగమాత వేసుకుందాం. మెత్తగా పేస్ట్ పట్టేసాను, ముక్కలు కట్ చేసుకున్నాను. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. దీంట్లో పోపు చేసుకున్నాను. ఇప్పుడు నూనె అయితే కాగింది, ఎండుమిర్చి వేసాను. పోపు గింజలు, ఉల్లిపాయలు అయితే కంపల్సరీగా వేసుకోవాలి ఈ పచ్చడిలో. ఈ పచ్చి దెబ్బలు అంటున్నానికి ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకున్నా. ఉల్లిపాయలు ఫ్రై అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్నాం. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయినాయి, కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చట్నీ వేసుకున్నాం. దీంతోపాటు పచ్చి కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకున్నాం. ఇది బాగా కలపాలి. ఇప్పుడు ఇది పచ్చి దెబ్బల పచ్చడి కదా, పచ్చిదే మిక్సీ పట్టే కదా, ఆ విత్తనాలు బాగా మనం మిక్సీ పట్టుకోవటం వల్ల పచ్చడి బాగా గుజ్జొచ్చిద్ది, అన్నంలో బాగా కలిసిద్ది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చక్కల పచ్చడి. ఇంకింతే, పోపు చేసినాక వెంటనే గ్యాస్ ఆపేయచ్చు. ఇది పచ్చి పచ్చడి కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకంతే, బాయ్.